కీర్తన గ్రంథము నలభై ఐదో అధ్యాయము ఒకటి నుంచి పది వరకు. కీర్తన గ్రంథము నలభై ఐదో అధ్యాయము ఒక వచనం నుంచి పది వరకు. ఒకటి నేను చదువుతుండగా మరొకటి మీరు చదవండి. కీర్తన గ్రంథము నలభై ఐదో అధ్యాయము ఒకటి నుంచి పది వరకు. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె నున్నది. సూర్యుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. నీ బాణ నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు. నీ బాణములు రాజు శత్రువుల గుండెల్లో చొచ్చును. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంట్లే హెచ్చించునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు. రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడిపార్శ్వమున నిలిచుచున్నది. ఆమేన్.
దేవుని స్తుతిద్దాం. అలాగనే మనం ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకుని కొద్ది నిమిషం దేవుని స్తుతిద్దాం. పదవ నెలలో మరి మొదటి ఆదివార దినాన మనమందరం కూడా దేవుడు తన మందిరంలో చేర్చినందుకు దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
తొమ్మిది నెలలు మన దేవుడు సంరక్షించి కాపాడి ఈ పదో నెలలో మొదటి ఆదివార దినాన మనమందరము కూడా దేవుని మందిరం నిలబడి స్తుతించి ఆరాధించి ఆ గొప్ప భాగ్యం ప్రభు మనకిచ్చాడు.
స్తోత్రం, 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 స్తోత్రం,
అందరిని బట్టి దేవా స్తోత్రాలయ్యా, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రాలు. మంచి ఆరోగ్యాన్ని మాకు ఇచ్చినందుకు దేవా నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రం నాయన. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడివి, ఎంతైనా మీరు ఆశ్చర్య కార్యాలు చేయగల దేవుడు.
స్తోత్రాలు ప్రభు, స్తోత్రాలు యేసయ్యా.
ఈరోజు ఈ మందిరంలోని ఆశ్చర్యమైన కార్యాలు, నీ అద్భుతమైన కార్యాలు, నీ మహిమైన కార్యాలు, అయా ఊహించిన కార్యాలు యేసుక్రీస్తు నామములో అయా జరిగే కృపను మీరు దయచేయండి నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఆత్మ చేత నింపండి నాయన. ఆత్మ దేహ శరీరములను నీకు అప్పగించుకుంటున్నాం. ఆత్మ దేహ శరీరాలను అప్పగించుకుంటున్నాం. ప్రతి బలహీనత నుండి, ప్రతి అనారోగ్యము నుండి, ప్రతి సాతాను క్రియల నుండి, ప్రతి చేతబడి క్రియల నుండి అయా ప్రభ, ఇప్పుడే శరీరంలో దాగున్న ప్రతి శరీరంలో దాగున్న ప్రతి అపవాది క్రియలను యేసుక్రీస్తు నామములో ఈ ఆరాధనలోని విడుదల కలగాలి ప్రభువా. ఈ నీ మహిమ దిగినప్పుడు అగ్ని చేత మమ్మల్ని కాల్చి మమ్మల్ని పరిశుద్ధపరచు నాయన. Thank you Lord. హల్లెలూయా. స్తోత్రము దేవా, స్తోత్రం.
స్తోత్రం.
యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము, విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, యేసయ్యా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము, విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము, విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. నీ మందిరములో మేము కూడొచ్చున్నాం ప్రభువా. ఆనాడు యెరూషలేము మందిరములో నీ ప్ర నీ యొక్క తేజస్సు మహిమను ఆ మందిరం నింపినట్టుగా ఈ రోజు నిలబడున్న నీ బిడ్డల వైపు వారు నీ వైపు చూస్తున్నారయ్యా. వారందరి మీద నీ ఆత్మను కుమ్మరించాలి. వాళ్ళందరి మీద నీ అగ్ని అభిషేకము కుమ్మరించాలి. వాళ్ళందరి మీద నీ వెలుగు ప్రసాదం కలిగించేయాలి. యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాము దేవా. నీవు కనిపించని రోజున ఒక క్షణం ఒక యుగముగా మారినే. నీవు కనిపించని రోజున ఒక క్షణం ఒక యుగముగా మారెనే. నీవు నడిపించిన రోజున యుగ యుగాలు తలంపు మది నిండెనే. నీవు నడిపించిన రోజున యుగ యుగాలు తలంపు మది నిండెనే. యుగ యుగాలు తలంపు మది నిండెనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. కృప కలిగిన దేవా, ఈరోజు నాయన మేము నోరు తెరిచి ప్రతి ఒక్కరు నాయన తన నోటితో నిన్ను ఆరాధిస్తున్నారు. ఇదిగో నిన్ను స్తుతిస్తున్నారయ్యా.
అయ్యా స్తోత్రం,
అయ్యా, వాళ్ళు స్తుతిస్తున్న దాన్ని బట్టి వాళ్ళు ఎందు నిమిత్తం నీ దగ్గర నిలబడి ఆరాధనలు ఆహ్వానిస్తున్నారు. అయ్యా, చిన్న మందను చూడు నాయన, చిన్న మంద భయపడద్దన్నావు. ఈ మందను చూసి ప్రభువా అయ్యా నీ బిడ్డను ఒక్కసారి కనికరం చూపించండి.
స్తోత్రం.
ఒక్కసారి నీ కనికరని దయ చూపించండి అయ్యా. ఒక్కసారి నీ కనికరం నీ దయ కలిగించేయండి తండ్రి. నీవు మాట్లాడని రోజున నా కనులకు నీ దుర కరువాయనే. నా మాట్లాడని రోజున నా కనులకు నీ దుర కరువాయనే. నీవు అనిపించిన నీ సన్నిధి పాచక బయలాయనే. నీవు పెదవిప్పిన రోజున నీ సన్నిధి పాచక బయలాయనే. నీ సన్నిధి పాచక బయలాయనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, విశ్వమంత నీ నామము గణనీయము, విశ్వమంత నీ నామము గణనీయము. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. కృప కలిగిన దేవా, కరుణామయుడా, దయామయుడా, ఇదిగో ఈ సన్నిధానములో ప్రభువా ఆరాధిస్తున్న ఒక్కొక్కరి మీద అయా నీ బలమైన యేసు నామములో నీ కార్యాలు జరగాలి, నీ కార్యాలు నెరవేర్చాలి నాయన. ఏ ఉద్దేశముతో వచ్చున్నారు, ఏ ఆశతో ఉన్నారు, ఏ కోరికలతో ఉన్నారు, ఇది నెరవేర్చాలి, ఇది అద్భుతం జరగాలి. ఒక విశ్వాసముతో, ఒక నమ్మకముతో నీ మందిరములో కూడిన ప్రతి బిడ్డలను యేసు క్రీస్తు నామములో ఇప్పుడే ఇప్పుడే వాళ్ళను తాకి ఆత్మదేహ శరీరములను, హృదయములను ప్రతి కోరికలను యేసు క్రీస్తు నామములో ఇప్పుడే నెరవేర్చండి నాయన.
శరీరములను, హృదయములను, ప్రతి కోరికలను యేసు క్రీస్తు నామములో ఇప్పుడే నెరవేర్చండి నాయన.
నెరవేర్చగలిగిన దేవుడివి, అద్భుతాలు చేయగలిగిన దేవుడివి, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడివి.
నెరవేర్చగలిగిన దేవుడివి, అద్భుతాలు చేయగలిగిన దేవుడివి, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడివి.
స్తోత్రము నాయన.
స్తోత్రము నాయన.
పరిశుద్ధాత్మతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపి బలమైన ఆశ్చర్యమైన ఊహించిన కార్యాలను వాళ్ళ ఈ ఉదయ కాలంలో చూసి వాళ్ళు పొందుకొని, వాళ్ళు తృప్తి పొంది అయా నీ కొరకు సాక్షిగా, అయా నీ కొరకు ప్రభు ఆశీర్వాద రీతిగా, మహిమకరంగా ఊహించిన రీతిలో నీ బలమైన కార్యాలు అయా ప్రభు తాకి స్వస్థత జరిగి నూతనమైన కార్యాలు, నూతనమైన హృదయం, నూతనమైన శరీరం, నూతనమైన ఆత్మ, నూతనమైన శక్తి, నూతనమైన ఫలము ఇప్పుడే యేసు క్రీస్తు నామములో మీరు దయచేస్తున్నందుకు, అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు చేస్తున్నందుకు దేవా నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నాం.
పరిశుద్ధాత్మతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపి బలమైన ఆశ్చర్యమైన ఊహించిన కార్యాలను వాళ్ళ ఉదయ కాలంలో చూసి వాళ్ళు పొందుకొని, వాళ్ళు తృప్తి పొంది, అయా నీ కొరకు సాక్షిగా, అయా నీ కొరకు ప్రభు ఆశీర్వాద రీతిగా, మహిమకరంగా ఊహించిన రీతిలో నీ బలమైన కార్యాలు అయా ప్రభు తాకి స్వస్థత జరిగి నూతనమైన కార్యాలు, నూతనమైన హృదయం, నూతనమైన శరీరం, నూతనమైన ఆత్మ, నూతనమైన శక్తి, నూతనమైన ఫలము ఇప్పుడే యేసు క్రీస్తు నామములో మీరు దయచేస్తున్నందుకు, అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు చేస్తున్నందుకు దేవా నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నాం.
యేసు క్రీస్తు నామములో ఇప్పుడే ఒక బలమైన శక్తి, ఒక బలమైన పవర్, ఒక బలమైన అనాయింటింగ్ ఇదిగో ప్రభువా నిలబడిన ఆత్మ చేతను ప్రభు ఆత్మలో మందిరంలో కూర్చున్న వారి మీదను నీ బలమైన కార్యం, నీ బలమైన కార్యం యేసు క్రీస్తు నామములో, యేసు క్రీస్తు నామములో శక్తిని విడుదల చేయండి, శక్తిని విడుదల చేయండి, శక్తిని విడుదల చేయండి, శక్తిని విడుదల చేయండి.
యేసు క్రీస్తు నామములో ఇప్పుడే ఒక బలమైన శక్తి, ఒక బలమైన పవర్, ఒక బలమైన అనాయింటింగ్ ఇదిగో ప్రభువా నిలబడిన ఆత్మ చేతను ప్రభు ఆత్మలో మందిరంలో కూర్చున్న వారి మీదను నీ బలమైన కార్యం, నీ బలమైన కార్యం యేసు క్రీస్తు నామములో, యేసు క్రీస్తు నామములో శక్తిని విడుదల చేయండి, శక్తిని విడుదల చేయండి, శక్తిని విడుదల చేయండి, శక్తిని విడుదల చేయండి.
శరీరాన్ని, ఎముకలను, అయా ప్రభు కండరాలను అయా ప్రభు తాకాలి నాయన.
శరీరాన్ని, ఎముకలను, అయా ప్రభు కండరాలను అయా ప్రభు తాకాలి నాయన.
తాకి బలమైన ఆశ్చర్యమైన ఊహించిన కార్యాలను, అద్భుతమైన కార్యాలను, మేలైన కార్యాలను యేసు క్రీస్తు నామములో జరగడానికి దేవా అయా గొప్ప కార్యాలు మీరు చేస్తున్నందుకు దేవ నీకు స్తోత్రాలు, మీరు చేస్తున్నందుకు వందనాలు, మీ మహిమను కుమ్మరించినందుకు స్తోత్రాలు, మీ మహిమను కుమ్మరిస్తున్నందుకు స్తోత్రాలు.
తాకి బలమైన ఆశ్చర్యమైన ఊహించిన కార్యాలను, అద్భుతమైన కార్యాలను, మేలైన కార్యాలను యేసు క్రీస్తు నామములో జరగడానికి దేవా అయా గొప్ప కార్యాలు మీరు చేస్తున్నందుకు దేవ నీకు స్తోత్రాలు, మీరు చేస్తున్నందుకు వందనాలు, మీ మహిమను కుమ్మరించినందుకు స్తోత్రాలు, మీ మహిమను కుమ్మరిస్తున్నందుకు స్తోత్రాలు.
మూయబడిన గర్భాలు తెరవబడాలి, మూయబడిన గర్భాలు తెరవబడాలి, మూయబడిన గర్భాలు తెరవబడాలి, మూయబడిన గర్భాలు తెరవబడాలి.
మూయబడిన గర్భాలు తెరవబడాలి, మూయబడిన గర్భాలు తెరవబడాలి, మూయబడిన గర్భాలు తెరవబడాలి, మూయబడిన గర్భాలు తెరవబడాలి.
ఉద్యోగాలను దేవుడు దయచేయాలి, అయ్యా వివాహాలు జరగాలి నాయన.
ఉద్యోగాలను దేవుడు దయచేయాలి, అయ్యా వివాహాలు జరగాలి నాయన.
ఆత్మచేత నింపండి, ఆత్మచేత నింపండి, ఆత్మచేత నింపండి.
ఆత్మచేత నింపండి, ఆత్మచేత నింపండి, ఆత్మచేత నింపండి.
యేసు క్రీస్తు నామములో నీ బలమైన, నీ మహిమైన, ఆశ్చర్యమైన కార్యాలను యేసు క్రీస్తు నామములో ఇప్పుడే విడుదల, యేసు క్రీస్తు నామములో విడుదల చేయండి నాయన.
యేసుక్రీస్తు నామములో నీ బలమైన, నీ మహిమైన, ఆశ్చర్యమైన కార్యాలను యేసుక్రీస్తు నామములో ఇప్పుడే విడుదల, యేసుక్రీస్తు నామములో విడుదల చేయండి నాయన.
నూతనమైన కార్యాలు మీరు చేస్తున్నందుకు స్తోత్రాలు నాయనా.
నూతనమైన కార్యాలు మీరు చేస్తున్నందుకు స్తోత్రాలు నాయన.
దేవానికే స్తోత్రాలు నాయనా. నీవు వరునిగా విచ్చేయు వేళ నా తలంపుల పంట పండెనే. నీవు వరునిగా విచ్చేయు వేళ నా తలంపుల పంట పండనే. వధువునై నేను నిన్ను చేరగా యుగ యుగాలు నన్నేలు కొందువనే. వధువునై నేను నిన్ను చేరగా యుగ యుగాలు నన్నేల కొందువనే. యుగ యుగాలు నన్నేల కొందువనే. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంత నీ నామము, విశ్వమంత నీ నామము గణనీయము. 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 యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా. విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము. విశ్వమంత నీ నామము గణనీయము.
మహిమగల దేవా, నీకే స్తోత్రాలు నాయనా. ప్రభువా, ఈ ఉదయ కాలములో నీ సన్నిధానములో కూడి ప్రభు నిన్ను ఆరాధించే గొప్ప ధన్యతను, గొప్ప భాగ్యం అందరికి ఇచ్చినందుకు దేవునికి తప్పని తట్టి దేవుని మహిమపరచుదాం. దేవానికే స్తోత్రం. బలముగా దేవుని స్తుతిస్తూ తప్పని తట్టి దేవుని మహిమపరచుదాం. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. ఈ స్తుతి ఆరాధన ఘనత మహిమ ప్రభావాలు మీకు ఒక్కరికే చెల్లించును గాక. ఆమేన్. అందరూ కూర్చున్నారు. దేవుని నామ మహిమ కలుగును గాక. మరి దేవుడిచ్చిన మరి సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. మీ అందరూ కూడా యేసుక్రీస్తుని అందరికి చెప్పండి, ఉంది అందరికి నవ్వుతా చెప్పాలి. అందరికి వందనాలు, ప్రతి ఒక్కరికి వందనాలు. దేవుడు సజీలకులు మరొక నెలలో ఈ మొదటి ఆదివార దినాన ఈ రీతిలో దేవుడు మనల్ని చేర్చిన విధానం బట్టి దేవునికి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకు మాత్రమే చెల్లును గాక. హల్లెలూయా. దావీదు కీర్తన ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనాన్ని మనం చదువుకున్నాం. దావీదు కీర్తన ఇరవై రెండో అధ్యాయము ఏడో వచనాన్ని, సారీ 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 నూట ఇరవై రెండు నూట ఇరవై రెండు ఏడో వచనం, సారీ నూట ఇరవై రెండు ఏడు ఏడో వచనం. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమము ఉండునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి ప్రభువా, మీరే దీవించండి, ఆశీర్వాదకరంగా నింపునాయన. నువ్వు కృప కలిగిన దేవుడివి. ఈరోజు ఈ వాక్
మాట్లాడగలిగిన దేవుడు అని మేము విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం. మీరే కృప చూపించి మీరు నడిపించి మన తండ్రి వేడుకుంటున్నాం. ఈరోజు మా అందరితో.